Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కార్తీక మాసం నెల మొత్తం ఏం చేసామో చూద్దాము. ఇది కార్తీక మాసం మొదటి రోజు అమావాస్య, దీపావళి మంగళహారతులు తీసుకోవడము. ఈసారి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాము. ఒక ప్లేట్లో ఫ్రూట్స్, కాయిన్స్, దీపాలన్నీ పెట్టి జెంట్స్ అందరికీ హారతి ఇస్తారు. హారతి ఇచ్చాక ప పైసలు, ఫ్రూట్స్ వాళ్ళకి పెడతారు. పెట్టాక సూర్యునికి, దేవుడికి, కడపకి అన్నిటికీ ఇవ్వాలి. కడపకి నేను ఇస్తున్నాను. తులసి చెట్టు కూడా ఇచ్చాను. తులసి చెట్టుకి ఇచ్చాను చూడండి. ఇంట్లో దేవుడికి ఇచ్చాను. మా ఇంటికి వచ్చాక పటాకులు కాల్చారు మా పిల్లలు. ఇంటి ముందట పటాకులు కాల్చాము. దీపావళి అయిపోయాక మా ఇంటికి వచ్చాము. అక్కడనే అప్పుడు కాల్చాము. పక్కన పిల్లలు కూడా వచ్చి చూస్తున్నారు కాలుస్తుంటే. మా పెద్ద పాప భూచక్రం కాల్చింది. ఒకరు అయిపోయాక ఒకరు కాలుస్తూ ఉన్నారు. చిన్నగా ఉన్నప్పుడు పటాకులు కలిస్తే చాలా సంతోషంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. పెద్దగయ్యాక పటాకులను కాలుస్తే మాత్రం పైసలు కాల్చిన విధంగా అనిపిస్తుంది. కార్తీక సోమవారం ఫాస్టింగ్ ఉండి శివాలయం వెళ్ళి దీపాలను వెలిగించి చుక్కల్ని చూసి తర్వాత ఫాస్టింగ్ వదిలాము.
శివాలయం చుట్టూ కూడా దీపాలు వెలిగించాము. అండ్ వెలిగిస్తుంది చూడండి, అన్ని దీపాలని పిండి దీపాలని తయారు చేసుకొని వచ్చి అక్కడ వెలిగించింది. అంటే ధ్వజస్తంభం దగ్గర కూడా వెలిగించాలి. మంగళవారం రోజు నాగప్రతిష్ఠకి అభిషేకం చేశాను. తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగించాము. పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు దీపాలను వెలిగించాము. ఇంకా పౌర్ణమి రోజు ఉసిరి కొమ్మను పెట్టుకొని అక్కడ దీపాలు వెలిగించాము. మూడు వందల అరవై ఐదు తులసి చెట్టు దగ్గర ఇంట్లో అలా వెలిగించాము. ఈసారి స్వాతి నక్షత్రం వచ్చిందని నోము పట్టుకున్నాను. పౌర్ణమి రోజు ఆ దండని మెడలో వేసుకోవాలి. సాయిబాబా గుడిలో శివ కార్తీక పౌర్ణమి రోజు ప్రవచనాలు జరిగాయి. తర్వాత దీపాలు వెలిగించాము. కోటి దీపోత్సవం చేశాము. లక్ష దీపాలని వంద ముట్టించాము. ప్రవచనాలు ఎంత బాగా చెప్పారో. వేదాల గురించి కొద్దిసేపు చెప్పారు. తర్వాత కార్తీక మాసం గురించి చెప్పారు. అలా ప్రవచనాలు వింటూ కార్తీక మాస విశిష్టత, చేయవలసిన దానాలు అన్నీ చెప్పారు. కార్తీక మాసం అంటే నెల రోజులు నాకైతే పండగలాగే అనిపిస్తుంది. రోజు ఒక రకమైన పూజలు, ఉపవాసాలు. ఉదయాన్నే ఐదు గంటలకి నాలుగున్నరకి అలా లేవడము, ఆకాశ దీపాన్ని వెలిగించడము చాలా బాగా అనిపిస్తుంది. ఈ నెలంతా ఉల్లిపాయ, వెల్లిపాయ, వెల్లుల్లి అవన్నీ తినొద్దు అని చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends.
లక్ష దీపాలు కార్తీక మాసంలో అమ్మవారికి ఓడిబియ్యం పోసాము. తులసి చెట్టు దగ్గర దీపాలంకరణ చేసాము ఒకరోజు. లక్ష దీపాలు కార్తీక మాసంలో అమ్మవారికి ఓడిబియ్యం పోసాము. తులసి చెట్టు దగ్గర దీపాలంకరణ చేసాము ఒకరోజు.
కడప దగ్గర దీ జోపు దీపాలు చాలా వెలిగించాము, అలంకరణ చేసాము. పొద్దున్నే పున్నం తెల్లారి పొద్దున్నే ముప్పై మూడు దీపాలను వెలిగించాము. ఇది కార్తీక పౌర్ణమి రోజు స్వస్తికాకారం వేసి వెలిగించి చూపించాము. ఫాస్టింగ్ ఉండి శివాలయం వెళ్ళి మంగళవారం రోజు మళ్ళీ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పాలాభిషేకం చేసాము. పంతులకి దీపదానము, తర్వాత సలక్రదానము ఇచ్చాము. ఇది మెయిన్ ఇది మెయిన్ డోర్ పక్క డోర్ పక్కన దీపాలను వెలిగించాము. ముగ్గు వేసి కలర్స్ వేసి పూలు చల్లాము, దీపాలు వెలిగించాము. ఎన్ని దీపాలు ఎక్కువ వెలిగితే అంత కలకల అనిపిస్తుంది నాకైతే. డోర్ లోపల నుంచి గాలి వెళ్ళి దీపాలు కొండెక్కుతున్నాయి అనేసి డోర్ దగ్గరికి వేసాము. ఇంటి చుట్టూ దీపాలను వెలిగించాము. కొండెక్కిన దీపాలని మా పాప వెలిగిస్తుంది. కార్తీక మాసం అంటేనే దీపాలమయం. ఎన్ని జ్యోతులు వెలిగితే అంత కళ అనిపిస్తుంది కదా. ఇంటి చుట్టూ వెలిగించాం దీపాలు. ఆ దీపాలు వెలిగినంతసేపు అయితే ఎంత బాగా అనిపించిందో. దీపాలు వెలిగించాక పటాకులు కాల్చారు మళ్ళీ పిల్లలు. పొలిమేర పాడ్యం రోజు ఇలా నీళ్ళల్లో ఇంట్లోనే దీపాలు వే వదిలాము వాటర్లో.